Welcome to SKYlab's World. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూశారు కదా, మా టెర్రస్ గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ flower వచ్చింది. ఇది నైటే వస్తుంది, మా పగల టైం డే టైం రాదు. కానీ మార్నింగ్ సెవెన్ ఎయిట్ వరకు అయితే ఇలా ఉంటుంది. నేను మార్నింగ్ ఆకుకూరలు కోసుకుందామని వచ్చినప్పుడు ఈ విధంగా ఫ్లవర్ వచ్చింది. నేను అప్పుడు వీడియో తీశాను. చూడండి ఎంత బాగుంది, ఎంత ఫ్రెష్గా ఉంది, వాడిపోలేదు. ఇంకా ఇంకా నైన్ ఓ క్లాక్ అలా అయితే వాడిపోతుంది, ముడుచుకుపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా అందంగా ఉంది, తెల్లగా వైట్గా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఫ్లవర్. చూడండి ఎంత మంచిగా ఉందో, అది పట్టుకుంటే ఆ ఫీలే మంచిగా ఉంది, హ్యాపీగా అనిపించింది. ఈ ఫ్లవర్ ఇలా విచ్చుకున్నప్పుడు డ్రాగన్ ఫ్రూట్ flower నుండి కాయ మంచిగా అవ్వాలంటే నేను చెప్పిన విధంగా చేసి చూడండి. అప్పుడు ఆ కాయ పండి పండి పడిపోకుండా మంచిగా కాయ అవుతుందన్నమాట. కొన్ని కాయలు పాడైపోతాయి. ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత కొద్దిగా ఇలా చిన్నగా ఉన్నప్పుడే ఎండిపోయి పడిపోతాయి. అలా కాకుండా మంచిగా ఫ్రూ కాయలాగా అయ్యి ఫ్రూట్ అవ్వాలంటే ఇలా చేయండి. ఈ విధంగా నేను ట్యాప్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల దానిలో ఉన్న పుప్పొడి దాని మీద పడుతుంది, దానికి పాలినేషన్ జరిగి మంచిగా కాయలాగా అవుతుంది. కొన్ని పువ్వులు వస్తాయి కానీ కాయలు అవ్వవు, అవి అలాగే రాలిపోతాయి అన్నమాట. కాయ అవ్వకుండానే చిన్న పిందలాగా వచ్చేసి పింద రాలిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను ట్యాప్ చేసే కదా, అలా చేసినట్టయితే దాని మీద ఉన్న పుప్పొడి అంటే అది ఉంటుంది కదా, ఆ పుప్పొడి అంతా దాని మీద పడి అది మంచిగా కాయ అవుతుంది. ఏ ఫ్లవర్స్కైనా ఈ విధంగా చేయొచ్చు. వంకాయ చెట్లు కానీ అలా టమాటా చెట్లు కానీ అలాంటి వాటికి ఇలా ట్యాప్ చేస్తే మంచిగా పువ్వు వల్ల పూతల్లా పిందిగా మారి కాయ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకు అవకాశం ఉన్నంత వరకు అంటే మనకి చేతికి అందినంత ఫ్లవర్స్ని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక అందనం అయితే మనం ఏం చేయలేము, చేతికి అందినంత ఎత్తులో ఉన్నవి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.